ఏం పేరు? రిపోర్టర్ నేను. నువ్వు ఎందుకు ఎందుకు చేసినావు అవన్నీ? ఏడా ఏడు నుండి చేస్తున్నావు అవన్నీ? నేను ఎందుకు మాట్లాడతా? ఎందుకు చేసినావు నువ్వు? ఏడు నుండి చేస్తున్నావు బాబు? అవి ఏ నుండి ఏ నుండి చేస్తున్నావు నువ్వు? ఏ నుండి చేస్తున్నావు? ఎవరు ఎవరు పంపించారు? ఏ సేటు పంపించిండు? మీ అన్న ఎవరు? ఖలీలా? ఖలీల్ ఏడా ఏడ పని చేస్తాడు? ఈసీఎలా? ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోబోతున్నావు?
इधर से
ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోబోతున్నావు?
यहाँ पे निकलते
చూపితి ఏ మున్సిపాలిటీకి సంబంధించి?
मैं निकल तो ली यहाँ पे रोक ली है आए के बोल।
ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు? ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన్ అవుతుంది. ఒకటిది ఒకటిది ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోబోతున్నావు? ఏ నుండి తీసుకోబోతున్నావు?
ఏమన్నా నాకు అన్న అన్న
అరే పైలే ఆ నువ్వు దొంగవా దొరవా ఏంది?
భయ్యా, నీది ర్యాపిడానా లేకపోతే బుక్ చేసుకున్నారా? నువ్వు ఇప్పుడు నీకు ర్యాపిడో బుక్ చేసిన ఊబర్ లేదంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళి తీసుకున్నావు.
ఆ నేనేం రా, ఇవి ఏ నుండి తీసుకోబోతున్నావు? ఏ కాసే లేకరా ఆ బిల్ చూపి. ఏ నుండి ఏడుంది కరెంటు కరెంట్ బిల్?
అన్నతో మాట్లాడాలి.
మేమెందుకు మాట్లాడతాం బాబు? నువ్వెవరు నేనెవరు? మేమెందుకు మాట్లాడతాం? అదే బాబు. ఏ తీసు
అరే అరే
అది తీసుకురా తమ్ముడు, అది తీసుకురా. కా తమ్ముడు, నువ్వే నుండి తీసుకొస్తున్నావు ఇవి? ఏడన్నా ఇది? హయత్ నగరా? హయత్ నగర్, హయత్ నగర్. ఏమన్నా బాబు నువ్వు ఇట్లయితే ఎట్లా? పాపం వీళ్ళెవరు దరఖాస్తు చేసుకురు పాపం. ఎల్బీ నగర్ యా? ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి. అరే బాబు, ఎల్బీ నగర్ ఈడెందుకు పెట్టినారా బాబు? హయత్ నగర్ ఫామ్, హయత్ నగర్ ఫామ్ బాలనగర్ లో దొరికి కనిపిస్తున్నాయి ఇవి, అంతేనా? హయత్ నగర్ ఫామ్, హయత్ నగర్ ఫామ్ లో బాలనగర్ లో కనిపిస్తున్నాయి. పట్టుకో, ఆయనకి ఇచ్చేసి పోనీ.
అన్న వస్తున్నా సార్,
ఎవరు? ఏ అన్నా ఏం పేరు మరి?
ఎవరు ఏమన్నా నాకు తెలియదు అన్న, అడ్రస్ పంపించి నేను వచ్చిన అంతే.
నన్ను ఎందుకు ఆగమంటారు? హయత్ నగర్ ఫామ్లు ఈడెందుకు కనిపిస్తున్నాయి? ఇవి కనిపిస్తే కూకట్పల్లి కనిపించాలి, మూసాపేట కనిపించాలి.
రెండు నిమిషాలు అన్న, రెండు నిమిషాలు ఆగు అన్న, అసలు అన్నతో మాట్లాడు.
అరే దేఖ వాస కాసకిరిగా ఓ క్యా బతా
ये रेवंत रेड्डी का स्कीम का ये पेपर है।
अरे रेवंत रेड्डी कहाँ से गिरा के तुम्हारे को बता दिए? बताओ, ये कहाँ कहाँ का है? ये हयत नगर का, ये भी हयत नगर का. అరే రే రే, ఏ పాండవాల పని చేస్తావు?
అన్న కాపురా దగ్గర పనిచేస్తాను నేను.
ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు?
నాకు ఒక అడ్రస్ పంపించండి, లొకేషన్.
అరే నేనేమంటా, ఇక ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు అమ్ముడు?
अरे भाई, मैं लोकेशन पे मेरे को भेजा, मैं लेके आया.
मैं बोलने का क्या, ये कहाँ से लेकर आ रहा?